పట్టుకుంటే దొంగ, లేదంటే గ్రావెల్ తరలింపు దొరతనమే. కావలి పక్కనే ఉన్న జమ్మలపాలెంలో లేఅవుట్లు ఊపందుకున్నాయి. ఈ లేఅవుట్లకు గ్రావెల్ మాత్రం కావలి నుంచి తరలించేస్తున్నారు. రాత్రుళ్ళు గుట్టు చప్పుడు కాకుండా దొంగ దెబ్బ వేస్తున్నారు. రుద్రకోట తిప్ప వద్ద నుంచి బుడంగుంట చెరువులో నుంచి గ్రావెల్ తరలిస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు ప్రాంతాల్లో వేసే లేఅవుట్లకు దగదర్తి ప్రాంతాల నుంచి గ్రావెల్ తరలించేస్తున్నారు. బుడంగుంట చెరువు నుంచి రాత్రిళ్లు జమ్మలపాలెం పరిధిలోని పెట్రోల్ బంకు వద్ద వేస్తున్న లేఅవుట్లకు సుమారు భారీ టిప్పర్లతో వందకు పైగా ట్రిప్పులు తరలించేశారు. కావలిలో అక్రమ లేఅవుట్లపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఉక్కుపాదం మోపడంతో కావలి రియల్టర్లు ఉదయగిరి నియోజకవర్గం పరిధిలో జమ్మలపాలెం వద్ద లేఅవుట్లు వేస్తున్నారు. ఈ లేఅవుట్లకు మాత్రం గ్రావెల్ మాత్రం అధికార పార్టీకి చెందిన ఓ నేత రాత్రిళ్లు గ్రావెల్ తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నాడు. ఇప్పటికైనా అధికారులు అక్రమంగా గ్రావెల్ తరలించే వారిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.